Praise the Lord. మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నామండి. నీ ప్రార్థనను దేవుడు వినటం లేదా? నువ్వు చేసే ఉపవాస ప్రార్థనను దేవుడు చూడటం లేదా? నీ ప్రాణములను నువ్వు ఆయాసపరుచుకున్నప్పుడు దేవుడు నీ ప్రార్థనను వినటం లేదా? అయితే నేను చెప్పినట్లుగా ఈ విధంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ ప్రార్థనను ఖచ్చితంగా విని వెంటనే నీకు జవాబు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా ప్రార్థన చేస్తావంటే, మొట్టమొదటిగా నీవు నీ గురించి ప్రార్థన చేసుకో. నీ ఆత్మీయ స్థితి గురించి ప్రార్థన చేయాలి. నీ ఎదుగుదల గురించి ప్రార్థన చేయాలి. నీ యొక్క నీ పాత్ర నింపుదల అవడానికి ప్రార్థన చేయాలి. దావీదు మహారాజు కీర్తనలు ఇరవై మూడు ఐదో వచనంలో ఒక చక్కటి మాటను మనకు తెలియపరచాడండి. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, స్థిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసేతను. అంటే నూనెతో నా తల అంటి ఉన్నప్పుడు గిన్నె ఏమైపోతుందంటే పొర్లి పారాలి. మొట్టమొదటిగా నువ్వు చేసే ప్రార్థన నీ పాత్ర నింపుదల అవ్వాలి. నీ పాత్ర ఎప్పుడైతే నింపుదల అవుతుందో నీలో నుండి నీ పాత్రలో నుండి పొర్లి పారాలి. పొర్లి పారినప్పుడు ఇతరుల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అంతవరకు నీ పాత్ర నిండనిదే నీ ప్రార్థనలో నీ నీ ప్రార్థనలో ఆయన యొక్క శక్తి రాకక మునిపే నువ్వు ఇతరుల గురించి ప్రార్థన చేయడానికి నీకు అధికారం లేదు. ఇది రోగుల గురించి ప్రార్థన చేయడానికి నీకు శక్తి లేదు. ఎందుకంటే నీవే నీ కాళ్ళ మీద నిలబడాలి. మొట్టమొదటిగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడినప్పుడు అప్పుడు నీలో ఒక దాహం, నీలో ఒక త్రాణ, నీలో ఒక శక్తి కలుగుతుంది. అప్పుడు పొర్లి పారినప్పుడు అది ఇతరులకి ఉపయోగకరంగా మారుతుంది. చాలామంది క్రైస్తవులకి తెలియనటువంటి విషయాలు ఏంటంటే, ప్రార్థన అంటే చేసేదే కొంత గొప్ప ప్రార్థన చేస్తారండి. ఈ ప్రార్థన కూడా ఏం చేస్తారంటే ఇతరుల గురించి, రోగంలో ఉన్నవారి గురించి, సమస్యలతో ఉన్నవారి గురించి, బలహీనుల గురించి, మారు మనసు లేని వాళ్ళ గురించి, రక్షణ లేని వారి గురించి ప్రార్థన చేస్తారు. కానీ మంచిదే. కానీ నీవు ఎప్పుడు చేయాలి ప్రార్థన అంటే నీ పాత్ర నింపబడాలి. ముందు నువ్వు దేవునిలో సన్నిహితమైన సహవాసం కలగాలి. గాలులు, తుఫానులు, ఉపద్రవాలు ఎన్ని వచ్చినా నీ కొమ్మలు విరగకుండా ఉండి చూసుకొని అప్పుడు నీ పాత్రను నింపుకొని ఎదుటి వారి గురించి పొర్లి పారుతూ చూడండి, ఎదుటి వారి గురించి నువ్వు ప్రార్థన చేయాలి. చాలామందికి తెలియక ఎదుటి వారి గురించి ప్రార్థన చేస్తూ ఉంటారండి. ఈ విధంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థనకి జవాబు రాదు. మొట్టమొదటిగా నీ గురించి ప్రార్థన. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడవ వచనంలో ఒక మాట ఉంది. మొట్టమొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి, నీకేం కావాలో నీకు నేను ఇస్తానన్నాడు. మొట్ట మొదట ఎవరి నీతిని వెతకాలి? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. అంటే రాజ్యం నువ్వు ఎలా ప్రవేశించాలి? ప్రార్థన అంటే ఎదుటి వారి గురించి చేయడం మానండి.
మొట్టమొదటిగా నీ గురించి చేయాలి, నీ యొక్క ఆత్మీయ స్థితి గురించి చేయాలి, నీలో పరిశుద్ధాత్మ నింపుదల గురించి చేయాలి. నీలో ఈ ఉన్నతమైన స్థితి నీవు నింపుకొని నీవు వెలిగించబడి నీ వెలుగు నీలో నుండి విస్తరణ అవే కొలది, నీలో నుండి విస్తరణ అవుతున్న కొలది అప్పుడు నీ వెలుగు ఆటోమేటిక్గా ఇతరుల మీద పడిపోతుంది, రోగాల మీద పడిపోతుంది, రోగాలు బాగా అయిపోతారు, దయ్యాలు వెళ్ళిపోతాయి. కానీ నీలోనే వెలుగు లేకుండా ఇతరులను నువ్వు వెలిగించాలని, ఇతరుల గురించి నువ్వు ప్రార్థన చేయాలని ఆశపడకూడదు. ఈ విధంగా ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు వినడండి. కనుక నేను చెప్పినట్లు చేస్తే మొట్టమొదటిగా నీవు ఈ విధంగా ప్రార్థన చేయగలిగి ముందుకు సాగి వెళ్ళిపోండి. దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఒక వన్ అవర్ ప్రార్థన చేసినా నీ ప్రార్థనకి జవాబు వస్తుంది. త్రీ అవర్స్ ప్రార్థన చేసినా నీ ప్రార్థనకి ఖచ్చితంగా జవాబు వస్తుంది. Praise the lord. Hallelujah.